హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక చక్కని మాట తీసుకురావడం జరిగింది. సో ఎందుకు లేట్ చేస్తున్నారు, వీడియో మొత్తం చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుల ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, తప్పుగా మాత్రం అనుకోకండి. లెట్స్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మన తల్లిదండ్రులు చేసే తప్పేందో తెలుసా? చిన్న పిల్లలకు మొబైల్ ఇవ్వడం ఫస్ట్ తప్పు. ఎందుకు తప్పు అంటారా? ఈరోజు మా బాబు ఏడుస్తుండు, మొబైల్ ఇస్తే సైలెంట్గా ఉంటాడు, ఏడవడు, అప్పుడు మాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఎంత బాగుంటుందో అనిపిస్తుంటుంది కదా. మీరు ఏం చేయాలంటే అలాంటప్పుడు పిల్లలకు మొబైల్ కాకుండా మొబైల్ ప్లేస్లో ఏమి ఇస్తే బాగుంటుంది, ఏమి ఇస్తే వాళ్ళు ఏడవకుండా ఉంటారు అనే దాని మీద వీడియో. మన ఇంట్లోనే ఒక కార్నర్లోనో ఎక్కడనో ఒక చోట ఒక ఫ్లో చార్ట్ తీసుకురావాలి. ఫ్లో చార్ట్ అంటే దాని మీద A for apple, B for ball, C for cat ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి చార్ట్స్ కానీ మనం గోడకు అట్లా అతికించినామనుకో, ఇక పిల్లలకు మనం చూపించాలి, ఇదిగో ఇది ఏ ఫర్ అంటే యాపిల్, బి ఫర్ అంటే బాల్, సి ఫర్ అంటే క్యాట్. ఈ విధంగా చూపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, చూస్తారు. చూసి రేపు స్కూల్లో వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే నేను చూసినప్పుడు మా అమ్మ చూపించినప్పుడు ఇది ఏ ఫర్ యాపిల్, అరే ఇది యాపిల్ గురించి ఉందిరా స్టోరీ బాగుంది, ఈరోజు ఇది స్టోరీ ఏందో చూద్దాం చదువుదామని వాళ్ళకు కూడా ఎంత బాగా నాలెడ్జ్ వస్తుందో కదా. అట్లా మనం చేయాలి పిల్లలకు. మనకు ఏమంటారు, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొచ్చి వాళ్ళకు చూపించాలి. చూపించుకుంటూ చెప్పాలి, ఇదిగో మ్యాంగో, this is mango, ఎట్లా ఉందో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. అట్లా మనం వాళ్ళకు చెప్తుంటేనే పిల్లలకి ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకు ఎంతో కొంత అవగాహన వస్తుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, చూస్తారు, ఓకే మమ్మీ చూపించింది మ్యాంగో కదా ఇది, అవును ఇదిగో బుక్లో కూడా మ్యాంగోనే ఉంది, ఫ్లో చార్ట్ డయాగ్రామ్లో కూడా మ్యాంగోనే ఉంది, ఓకే అని దాని మీద ఒక చిన్న గ్రిప్ వస్తుంది. సో పేరెంట్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు, వ్యూవర్స్ కూడా ఇలాంటి తప్పులు చేయకండి. పిల్లలకు మీకు తోచినంతగా ఏదో కొంత చెప్పండి, చెప్పి చూడండి, కానీ మొబైల్ మాత్రం అసలు ఇవ్వకండి చిన్న పిల్లలకు. అది ఇవ్వడం వల్లనే బాధపడుతుంటారు. ఫ్యూచర్లో నా కొడుకు ఒక స్టేజ్కి రావాలి, మంచి స్టేజ్కి రావాలని ఏ తల్లి తండ్రి అన్నా కోరుకుంటారు. సో అందుకని పేరెంట్స్ మీకు అందరికీ, వ్యూవర్స్ అందరికీ మళ్ళొకసారి కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు. ఇలాంటి తప్పులు చేయకండి. వాచింగ్ చేస్తున్న వాళ్ళు, అలానే మన వీడియోని చూస్తున్న వాళ్ళు please like, share, subscribe, comment మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి సబ్స్క్రైబ్ పక్కన. సో ఇలాంటి వీడియోస్ మరెన్నో అప్లోడ్ చేస్తుంటాను. ఇంకొకటి ఫన్నీ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుంటాను. Let's thank you all, thank you so much.